కష్టపడకుండా ఏదీ రాదు. ముందు కష్టపడాలి, తర్వాత తెలివి చూపించాలి. కష్టపడుతూ తెలివితేటలు చూపించుకుంటూ ఉంటే ఒక్కొక్క స్టెప్ నువ్వు ముందుకెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ దొరుకుతాయి. అసలు కష్టపడకుండానే నేను తెలివితేటలే చూపిస్తానంటే అది కొన్నిసార్లు ఉపయోగపడింది తప్ప కొన్ని కొన్నిసార్లు పనికిరావు. నువ్వు కష్టపడాలి, ఆ కష్టంతో పాటు నీ తెలివి చూపించుకోగలిగితే కాస్త మనం ముందుకెళ్ళడానికి ఉంటాం. జీవితంలో ఎప్పుడైనా సరే ఓడిపోతే అది ఆ ఎందుకు ఓడిపోయామని చెప్పేసి మనం పసిగట్టగలిగితే తర్వాత నుంచి గెలుపు కోసం మనం పరిగెడతా ఉండాలి. ఎప్పుడు గెలుపు కోసమే చూడాలి, పాజిటివ్ గానే చూడాలి. ఓడిపో మిత్రమా, నువ్వు ఓడిపోతే గెలుపు నీదే. ఎందుకంటే నువ్వు ఒక్కసారి ఓడిపోయావంటే దాని గురించి నీకు అన్ని వివరాలు తెలుస్తాయి. నువ్వు ఎప్పుడైతే నష్టపోయావో దాని గురించి అన్ని వివరాలు తెలుస్తాయి. అప్పుడు నువ్వేం చేస్తా ఉండడానికి ఇక ట్రై చేయడానికి మొదలు పెడతావు. మొన్న దెబ్బతిన్నాను కదా, ఈసారి ఆ పని నేను చెయ్యకూడదు, ఈసారి చాలా యాక్టివ్గా ఉండాలి, చాలా తెలివిగా ఉండాలని చెప్పి అక్కడి నుంచి నీ మైండ్, నీ మనసు చాలా వేగంగా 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 పరిగెడుతూ ఉంటది. ఎప్పుడైనా గుర్తు పెట్టుకో, ఒక్కసారి ఓడిపో, నువ్వు ఓడిపోవాలి, నువ్వు ఓడిపోతేనే గెలుపు నీకు, నువ్వు ఓడిపోకపోతే నీకు గెలుపు రాదు, ఓడితేనే గెలుపు వస్తుంది మిత్రమా. ఓటములోనే నీ విజయం వెనక దాగి ఉంది, అర్థం చేసుకో.